మనకి ఆసియాలోనే ఉన్నాయా డాక్టర్ గారు? ప్రపంచవ్యాప్తంగా అసలు కేసులు ఏమైనా ఉన్నాయా?
స్ప్రెడ్ అవటం మాత్రం ఏషియన్ కంట్రీస్లోనే, చైనా, హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్, అలానే ఇప్పుడు ఇండియా, కొన్ని అదర్ కంట్రీస్లో కూడా ఇప్పుడు కనబడుతున్నాయి. సో ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయినాక ఈ ట్రావెల్ వలన, అంటే చాలామంది ఇంటర్నేషనల్ ట్రావెల్ చేస్తుంటారు, ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీకి చాలా కారణాల వలన వెళ్తూ ఉంటారు.
ఎస్, అవును, ఇంకో కంట్రీకి. అవును.
దానివల్ల ఒక చోట పెరిగింది, ఇంకో చోట అక్కడ ఆల్రెడీ స్ప్రెడ్ అవటం స్టార్ట్ అవుతుంది. అది ఇప్పుడు ఆ టైం పీరియడ్ని బట్టి మనకి తెలుస్తుంది. ఇంకా ఒక టూ వీక్స్ మనకి టైంలో మనకి ఏ ఏ కంట్రీలకి అది స్ప్రెడ్ అవుతుంది, ఇంకా పెద్దది అవుతుంది అనేది తెలిసే ఛాన్స్ ఉంటుంది.
డయాబెటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
వైరస్ అనేది సాధారణంగా చిన్నపిల్లలకి సీరియస్గా చేసే ఛాన్స్ తక్కువ.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు చాలా అగ్రెసివ్గా అరుగు పరిగెడుతుంటారు, అన్నీ టచ్ చేస్తుంటారు, తర్వాత అన్నీ నోట్తో పెట్టుకుంటారు, అలానే వచ్చి మన మీద దూకుతుంటారు ఇంట్లో వాళ్ళ మీద. సో వాళ్ళు ఏంటంటే స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అగ్రెసివ్ ఆడుకొని వాళ్ళు ఇన్ఫెక్షన్ తీసుకొని వస్తారు. సో బయట నుంచి తీసుకొని వచ్చి వాళ్ళు స్ప్రెడ్ చేసే కారకంగా పనిచేస్తారు, కానీ వాళ్ళకంటూ ఏం జరగదు. సో వాళ్ళకి లక్షణాలు ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ మీద మాస్క్ పెట్టడం ఇలాంటివి ఏమైనా చేస్తే వాళ్ళ నుంచి వేరే వాళ్ళకి రాకుండా, కానీ వాళ్ళు రాకుండా ఉంటుంది, కానీ వాళ్ళు మాత్రం తొందరగానే రికవర్ అయిపోతారు. ఎటొచ్చి ప్రాబ్లం వచ్చేది ఏంటంటే senior citizens, vulnerable pay patient, అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళకి మాత్రం ఎప్పుడైనా సీరియస్ అయ్యే ఛాన్స్. వీళ్ళలో కూడా చాలామందికి నైంటీ సెవెన్ పర్సెంట్ వాళ్ళు వచ్చి తగ్గిపోతుంది. కొంతమంది ఎక్కువసేపు బెడ్ మీద ఉంటారు, కొంతమంది తక్కువసేపు ఉండి రికవర్ అయిపోతారు. Very few people, one percent or point five percent మాత్రమే హాస్పిటల్ దాకా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఈ హాస్పిటల్ దాకా వెళ్ళిన వాళ్ళకే ఏమన్నా మోర్టాలిటీ అనేది ఎలా ఉంటుందనేది ఈ వేరియంట్ విత్ టైమే చెప్పగలుగుతాం. కానీ నైంటీ పర్సెంట్ అందరూ రికవర్ అయిపోతారు, ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. హెల్త్ అలర్ట్స్ కూడా అట్లాగే ఉన్నాయి, మైల్డ్ వేరియంట్గానే ఉంది, ఇంటి మీద దగ్గరుండి రికవరీ రెస్ట్ తీసుకుంటే రికవర్ అయిపోతున్నారనే న్యూస్ ఉంది ఇప్పటివరకు.